Hi friends, welcome back to my channel. ఈరోజు మన గార్డెన్లో చిక్కుడు మొక్క గురించి తెలుసుకుందామండి. సో మనకి ఇప్పుడు వింటర్ సీజన్ వచ్చేసింది కదా, ఈ టైంలో మనకి ఎక్కువగా చిక్కుడు, పాత చిక్కుళ్ళు ఎక్కువగా మనకి ఈ చిక్కుళ్ళు దొరుకుతూ ఉంటాయి. సో ఇది మన గార్డెన్లో ఎక్కువగా మనల్ని ఇబ్బంది పెట్టేది పేనుబంక. ఈ శీతాకాలం స్టార్ట్ అయ్యేసరికి మనకి మొక్క పెరిగి పువ్వు వచ్చే దశకి పేనుబంక అనేది స్టార్ట్ అయిపోతుందండి. సో ఆల్రెడీ నాకు పూత ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. దీనికి లైట్గా పేనుబంక అనేది రావడం స్టార్ట్ అయింది. సో మనం ఇది మొదట్లోనే మనం చూసుకోవాలి, లేదంటే కనుక మన వచ్చే చిక్కుళ్ళు మొత్తం కూడా పూతని ఆకుల్ని మొత్తం కూడా ఈ ఈ రసాన్ని ఏదైతే ఉందో ఈ రసాన్ని మొత్తం కూడా ఆకుల్లోని పువ్వులో ఉన్నది కాండంలో లేత లేత చిగుళ్ళో ఉన్న ఈ రసాన్ని మొత్తం కూడా పీల్ చేసుకుంటుందండి. ఇది తినడం అనేది చేయదు, ఆకుల్లో ఉన్న రసాన్ని మాత్రం పీల్ చేసుకుంటుంది, మొక్కని మోడుగా చేసేస్తుంది. ఇది మనం స్టార్టింగ్లో చూసుకోలేదంటే కనుక మొక్క అంతా కూడా పాడైపోతుంది అనమాట. సో ఇది మనం స్టార్టింగ్లో ఉన్నప్పుడే ఆకుల కింద లేత లేత చిగుళ్ళు అలా ఉన్నప్పుడు మనం వాటిని గమనించుకుంటూ ఉండాలి. ఈ పేనుబంక మనకి స్టార్ట్ అయింది అనుకున్నప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ మనం ఒక పైపుతో ఫోర్స్గా ఈ చిక్కుడు పాదు మీద మనం వాటరింగ్ అనేది చేయాలి. సో నేను ఇక్కడ ఈ చిక్కుడు మొక్కకి ఫస్ట్ నేను ఏం చేశానంటే వాటరింగ్ అనేది ఫుల్గా చేసేసానండి. వాటరింగ్ ఫుల్గా చేసిన తర్వాత ఏదైతే పాదు మనకి తడిగా ఉంటుందో ఆ తడి మీదే మనము బాగా మంచి బ్రహ్మాస్త్రంలా పనిచేసే బూడిదని నేను కలెక్ట్ చేసుకున్నానండి. ఆ బూడిద పొయ్యిలో బూడిద ఉంటుంది కదా, ఆ బూడిదని మనం దీని మీద బాగా చల్లేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ పిందెలు కూడా స్టార్ట్ అయినాయండి. ఇది మనం ఇలాగే వదిలేస్తే ఆ కాయ రసాన్ని మొత్తం కూడా ఆ ఆకులో కాయలో ఉన్న రసాన్ని మొత్తం కూడా పీల్చేసుకుంటుంది. పీల్చుకున్న తర్వాత మనకి దిగుబడి అనేది చాలా తక్కువగా వస్తుందన్నమాట. సో చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. మొక్క అనేది మాత్రం చాలా హెల్తీగా ఉందండి. పైన ప్లాంట్ అనేది ఇప్పుడిప్పుడే మనకి పూత స్టార్ట్ అయింది. ఈ దశలోనే మనం దీన్ని జాగ్రత్తగా గమనించుకొని అది నివారించుకోవాలన్నమాట. సో నేను పైప్ తీసుకొని ముందు ఫుల్గా వాటర్ అనేది మొత్తం పేనుబంక చాలా వరకు పోతుందండి. ఫస్ట్ దీనికి మనం చేయాల్సింది ఏదన్నా మెథడ్ వాడేటప్పుడు మనం దీనికి ఏదన్నా ఫస్ట్గా మనం చేయాల్సింది వాటర్తో పూర్తిగా దాన్ని ఫోర్స్గా మనం పైప్తో నీళ్ళు కొట్టేయాలండి. ఫోర్స్గా కొట్టినప్పుడు ఏమవుతుందంటే ఆ పేను బంక అనేది ఒక బంకలాగా మన చిగుళ్ళకి, పూతకి, అలాగే కాయలకి అంటుకుపోయి ఉంటుంది. దానిలో ఒక రకమైన జిగురు పదార్థం అనేది ఉంటుంది. అది కూడా ఇది ఫాస్ట్గా పిల్లల్ని ఎక్కువగా పెట్టేస్తుంది అనమాట. ఈరోజు మనం కొన్ని చూసామంటే రేపటికి చాలా ఇది స్ప్రెడ్ అయిపోతుంది.
సో అందుకనే మనం ఎర్లీగానే చూసుకోవాలి. చూసుకొని ముందు నేను దీన్ని ఏం చేశానంటే ఈరోజు ఫుల్గా పైప్తో మొత్తం అంతా కూడా వాటరింగ్ చేశాను. చాలా వరకు పోయిందనమాట. దీనికోసం చూడండి, ఇక్కడ నేను బూడిదని కలెక్ట్ చేసుకున్నాను కదా, ఈ బూడిదంతా కూడా ఈ చెట్టు మీద మనం ఏదైతే పువ్వులు ఉన్నాయో, ఆకులు ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఫస్ట్ వాటి మీద నేను పూర్తిగా ఎక్కువ మందంగా చిమ్మేసుకున్నాను అనమాట. చిమ్మిన తర్వాత అది మనం పాదంతా కూడా మొత్తం అంతా కూడా కొట్టేయాలండి. బాగా ఈ విధంగా ప్రతి పువ్వు మీద కాయ మీద కూడా మనం బూడిద అనేది వేయాలి. దానికి మనకి ఇరిటేషన్ వచ్చేసి దానికి అది చనిపోవడం జరుగుతుంది. ఒక్కసారి అనేది నేల మీద అది రాలిపోయిందంటే మళ్ళీ అది ఎక్కడం అనేది జరగదండి. అది అలానే పోతుంది, చనిపోతుంది అనమాట. సో మన విధంగా ఎక్కువ శాతం మనం ఫస్ట్ వాటర్తో కొట్టిన తర్వాతే ఈ బూడిద అనేది చల్లుకుంటే ఆ తడి మీద ఈ బూడిద అనేది అంటుకుపోతుంది కాబట్టి దానికి ఇరిటేషన్ అనేది వస్తుందండి. ఇరిటేషన్ వచ్చి అది చనిపోవడం జరుగుతుందనమాట. సో ఈ విధంగా మనం ఈ చీడపీడల్ని మనం బాగా మంచిగా వదిలించాలి అంటే కనుక ఈ బూడిదని మించింది లేదండి. మనకి ఏది వేసినా కూడా పూర్తిగా పోదనమాట. సో నేను చూడండి ఇక్కడ పూర్తిగా వాటి మీద ఎక్కువగా కొట్టేస్తున్నాను, దానికి ఇరిటేషన్ వచ్చేస్తుంది అనమాట. వచ్చి అది చనిపోవడం జరుగుతుంది. ఇంకేమన్నా ఉంటే కనుక చాలా వరకు వాటర్తో అయితే పోయిందండి. సో ఈ విధంగా మీ గార్డెన్లో కూడా ఈ విధంగా చేసుకోండి. చేసినట్లయితే మనకి ఎక్కువ దిగుబడి అనేది తీసుకోవడం జరుగుతుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా పూత అనేది స్టార్ట్ అయిందో. ఈ టైంలో మనం పూత రాలిపోకుండా చక్కగా జాగ్రత్త తీసుకొని పేను బంక నుంచి మనం జాగ్రత్తగా కాపాడుకున్నట్లయితే ఎక్కువ దిగుబడిని మనం తీసుకోవచ్చు. సో మీ గార్డెన్లో కూడా ఈ విధంగా పేనుబంక వచ్చినట్లయితే ఈ విధంగా యూస్ చేయండి. బూడిదని చేసినట్లయితే మనం ఎక్కువ దిగుబడి తీసుకుంటాము. సో మరి ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. యూజ్ అయితే కనుక మీరు కూడా ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి. సో మరి like and share, subscribe. Thank you for watching.